శ్రీ చైతన్య స్కూల్ 1 బ్రాంచ్లో ఇన్స్టిట్యూటర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రత్యక్ష ఓటింగ్ విధానం ద్వారా school head boy, head girl, అదేవిధంగా హౌజుల కెప్టెన్లను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు వేయడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడమే కాకుండా నాయకత్వ గుణాలను అభివృద్ధి చేసుకోవడంలో ఒక అనుభవాన్ని పొందారు. ఎన్నికైన విద్యార్థులు పాఠశాల నియమ నిబంధనలు పాటించి ఇతర విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తామని ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ పాలడుగు నివేదిత నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా Khammam special branch police constable D Balaji విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన క్రమశిక్షణ, కష్టపడి పనిచేయటం, నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవడం ద్వారా మంచి పౌరులుగా ఎదగాలని సూచించారు. కార్యక్రమానికి Sri Chaitanya institute chairman Mallampati Sridhar, director Sri Vidya, DGM Chetan, vice principal Yachamaneni Shashank, PET zonal incharge Nagaraju, dean Chandrasekhar, incharge Srinivas, Saidulu Babu, ఇతర ఉపాధ్యాయులు హాజరయ్యారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్న కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది.